తొరూరు పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమల్ల ఝన్సిరెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన టీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ పది పదహారవ వార్డు కౌన్సిలర్లు చేరికల అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చేపట్టే పలు అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అదేవిధంగా రాబోయే రోజులలో టీఆర్ఎస్ పార్టీ శూన్యమని అన్నారు ఎంపీ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపిస్తారని భీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరికీ

ಸರ್ ಅಂದರು ನಿಲ್ಲಬಲ್ಲ ಸರ್ ಅಂದ್ರೂ ನಿಮ್ಮ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలోకి ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అట్లనే కౌన్సిలర్ వార్డ్ మెంబర్లు ఇంకా బీఆర్ఎస్ లీడర్స్ చేరడం జరిగింది ఎంతో సంతోషంగా ఉంది ఎప్పుడైనా కానీ కలుసుకొని పని చేసుకొని ముందుకెళ్తే బాగుంటుంది మరి ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ మీకు ఎటువంటి నష్టం జరగదు ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడ మీకు కనిపించదు ఇంకా బీజేపీ వాళ్ళందరూ వాళ్ళతోటే ఇప్పుడు పొత్తు మరి ఎంపీలే చైర్మన్ కానీ వైస్ చైర్మన్గా కానీ మరి అట్లే మరి టీఆర్ఎస్ నుంచి కార్యకర్తలు కానీ మా కేడర్ కాంగ్రెస్ కేడర్ బాలకృష్ణ కేడర్ అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకుందాము పోదాం మరి ఎట్లయితే ఆ రోజు మనం ఎమ్మెల్యే గారిని ఫార్టీ సెవెన్ థౌజండ్ ఓట్స్ మెజారిటీతో గెలిపించుకున్నాము ఇదే విధంగా మనకి రాబోయే ఎంపీ ఎలక్షన్స్ కానీ మరి సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ అంతకంటే ఊహించిన మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను మరి మా పాలకృత నియోజకవర్గం ప్రజలకు కానీ మా లీడర్షిప్కి కానీ చెప్పేది నేను ఒకటే ఎవరు వచ్చి జాయిన్ అయినా మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు ఎవరికి ఉండే పొజిషన్స్ వాళ్ళకే ఉన్నాయి మీ పొజిషన్స్ ఏమీ ఎక్కడికి పోవు ఎవరి కష్టాచితం ప్రకారం వాళ్ళకి మృతులు ఉంటుంది ఎవరికైనా కానీ ఒకళ్ళు వచ్చినంత మాత్రాన్ని ఇంకొకళ్ళు తప్పు చూపడి ఉండదు ఎవరికి ఉండే ప్రయారిటీ వాళ్ళకుంటే సో దానివల్ల మీరు ఎప్పుడు కూడా నిలబడి చేయకండి మనందరం కూడా ఒక అక్క పిల్లల లాగా అన్నమానలాగా మన ఒక లాగా కలిసిమెలిసి ఉండాలి కలిసిమెలిసి పనిచేయాలి మరి అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీని ఇంకా బలపరచాలి ఈ పాలకూర్తి నియోజకవర్గంలో మరి రాను ఈ ఎంపీ ఎలక్షన్స్లో కానీ ఫిల్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ ఒక బీఆర్ఎస్ అనేది వినపడదు కనపడదు మా పాలకొత్తు నియోజకవర్గంలో మాత్రం అది నేను చెప్తున్నా అదే మీకు వ్యాఖ్యలు